హాయ్ అండి, అందరికీ నమస్తే. Momsdiaryకి స్వాగతం. ఇవాళ వీడియో వచ్చేసి చింత చిగురు ఎండు చేపల ఇగురండి. చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా అనేది ఉంటుంది. ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి. చింత చిగురుతో చాలా బాగుంటుందండి. అలాగే వీడియో చూసే ముందు నా నాదొక రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయంగానే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం రండి.
ఇందుకోసం చింత చిగురు ఈ చేపలకు గాను అనేది తీసుకున్నానండి. ఈ ఎండు చేపలు అయితే వంద గ్రాములు అనేది ఉంటాయి. చింత చిగురు ఒక గుప్పుడైతే తీసుకున్నాను. ఏదైనా ముదురాకులు అలా ఉన్నప్పుడు ఈ పుల్లలు అయితే తీసేసుకోండి. ఆకు తీసుకొని ఆకైతే కొంచెము ఏర్పించుకొని పెట్టుకొని తర్వాత అయితే చేపలు అయితే వేయించుకోవాలండి. ఇవి పాలమెత్తాళ్ళు అంటారు కదా, అదేను ఈ చేపలు అయితే ఎండు చేపలు, చిన్న చేపలు అనేది ఎండబెడతారు కదా, అవే అండి. ఇలా చేసుకున్నారంటే బాగుంటుందండి, చాలా టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇవైతే వేయించుకుందాము. ఒకటి రెండు నిమిషాల పాటు అయితే వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల అయితే ఈ చిన్న చేపల్లో ఇసుక అనేది ఉంటుందండి, ఆ ఇసుక మొత్తం రాలిపోతుంది. ఇలా వేయించుకొని మనము నీళ్ళల్లో వేసి కొద్దిసేపు అలా నానబెట్టామనుకోండి, ఈ తలలు కూడా చేప తలలు బాగా విడుగుతాయి, తీయడానికి ఈజీగా అనేది వచ్చేస్తాయి. అదే ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ అనేది వేసాను. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, మినప్పప్పు అన్నీ వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తరిగి పెట్టుకున్నాను, అవి కూడా వేసి వేయించుకోవాలండి కొద్దిసేపు. ఎండు చేపలు ఈ చింత చిగురు కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీరు రైస్తో తీసుకున్నా బాగుంటుంది, సంగటితో తీసుకున్నా బాగుంటుంది, అలాగే చపాతీలతో తిన్నా కూడా బాగుంటుందండి. కొద్దిసేపు అలా నానబెట్టిన తర్వాత అయితే చూడండి, ఇవి బాగా తలలు అయితే విరుగుతాయి చూడండి, బాగా ఊడొచ్చేస్తాయి. ఈజీగా అనేది తీసుకోవచ్చు. ఆ ఇసుక కూడా అడుగు అనేది వెళ్తుంది, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా అనేది ఉంటుందండి. ఇవి కొద్దిసేపు వేగాయి కదా, తర్వాత రెండు టమాటా అయితే తరిగైతే వేసాను.
ఇంకా ఈ టమోటా ఎర్రగడ్డలు కూడా రెండు వాడ్చుకోవాలండి బాగా. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి అయితే బాగా మగ్గించండి. ఈ ఆనియను టమోటా రెండు కూడా బాగా మెత్తబడాలి. ఈ లోపు అయితే ఈ తలలన్నీ తీసేసాను. బాగా ఒకటికి నాలుగు సార్లు అనేది బాగా వాష్ చేసుకోవాలండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ అడుగున ఇసుకైతే చేరుతుంది చూడండి. చూడండి ఎంత ఇసుకుందో. అట్లా నాలుగైదు సార్లు అయితే బాగా క్లీన్ చేసుకోండి చేపలను అయితే. ఎప్పుడూ కూడా ఇలా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవడం వల్ల ఆ ఇసుకంతా కూడా అడుగుకు అనేది వెళ్తుంది. ఇలా అయితే క్లీన్ చేసుకోండి. నేనైతే కొత్త వాళ్ళకైతే చెప్తున్నానండి, పాత వాళ్ళకైతే తెలిసే ఉంటుందిలేండి. ఈ టమోటా ఆనియన్ కూడా బాగా మగ్గాయి కదా. ఇప్పుడు చేపలు వేసి కొద్దిసేపు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాం కొన్ని. ఇంకా వన్ స్పూన్ కారం, కొద్దిగా సాల్టు, అలాగే ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసి అయితే కొద్దిసేపు అయితే ఉడికించాలండి. ఒక ఐదారు నిమిషాల పాటు అయితే మూత పెట్టి ఉడికించుకోండి. ఈ నీళ్ళంతా కూడా దగ్గర పడాలి. ఇప్పుడైతే మనము ఈ చింత చిగురుని తీసుకొని అయితే చేతితో ఇలా నలిపైతే వేసేయండి. ఇలా నలిపి వేయడం వల్ల అయితే ఆకైతే పొడి పొడిగా అనేది వస్తుందండి, బాగా కలిసిపోతుంది. బాగా మిక్స్ చేసి అయితే కొద్దిసేపు మూత పెట్టి మగ్గించాలి.
ఇంకొద్దిసేపు ఉంటే దగ్గర పడుతుందండి ఇగురు అనేది, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటివి తింటూ ఉంటే కూడా బాగుంటుందండి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఇష్టం ఉంటుంది, తినని వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి వీడియో. ఇక చూద్దాం.
ఆహా, మూత తీసి తీస్తుంటేనే మంచి స్మెల్ అండి. ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది. రెడీ అయిందండి చింత చిగురు ఎండు చేపల ఇగురు అనేది రెడీ అయిపోయింది. ఈ మాత్రం అనేది ఉంటే చాలండి. ఈ మాత్రం ఇగురుగా అనేది ఉండాలి, ఎక్కువ వాటర్ లేకుండా. చింత చింతాకు అనేది బాగా ఉడికిపోయింది, చేప కూడా బాగా ఉడికిపోయింది. ఇక రైస్తో తిన్నా బాగుంటుంది, ఆ సంగటితో తీసుకున్నా బాగుంటుందండి, చపాతీలతో కూడా తీసుకోవచ్చు. నేనైతే రైస్తో తీసుకుంటున్నానండి. చింత చిగురు ఇప్పుడు సీజన్ కాబట్టి తప్పకుండా ఈ ఎండు చేపలతో ట్రై చేయండి, చాలా చాలా రుచిగా అనేది ఉంటుంది.
బాగుందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తెలియజేయండి. చాలా బాగుందండి. ఇప్పుడు చింత చిగురు సీజన్ కదా, ఈ సీజన్లో ఇలా చేసుకుని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. మీ కామెంట్స్ అనేది నాకు తెలియజేయండి. Thank you అండి.